అందరికీ నమస్కారం అండి. Guntur Auction Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి, విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే Kaza tollplaza దగ్గర మనకి అపార్ట్మెంట్లో two B H K flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Kaza tollplaza దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన two B H K flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మంగళగిరి సిటీ నుంచి సుమారుగా నాలుగున్నర కిలోమీటర్ దూరం, అదేవిధంగా గుంటూరు నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ దూరంలో ఉండే Kaza tollplaza దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో టోల్ ప్లాజా దగ్గర నుంచి సుమారుగా కిలోమీటర్ దూరం వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో మనకి ఇదంతా కూడా పార్కింగ్ సెల్లార్ అనమాట అండి కింద. సో చూడొచ్చు, స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. పార్కింగ్ సౌకర్యంతో మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్ కింద నలభై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో మనకి ప్రజెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై ఆరు లక్షల డెబ్బై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ బట్టి డిపెండ్ అయ్యి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది ముప్పై ఏడు అవ్వచ్చు, ముప్పై ఎనిమిది అవ్వచ్చు, నలభై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఆ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.